Pahalgam ఉగ్రదాడిలో మరణించిన నేవీ ఆఫీసర్ వినయ్ నర్వాల్ అంతిమయాత్రకు వేలాది మంది తరలివచ్చారు. ఆయన స్వగ్రామం హర్యానా కర్నాల్లో సాగిన చివరి యాత్రలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విజయ్ నర్వాల్కు నివాళి అర్పిస్తూ పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. నేవీ బ్యాండ్ అతని అంతిమయాత్రలో పాల్గొంది. అధికారిక లాంఛనాలతో ఆయనకు అంత్యక్రియలు నిర్వహించారు. ఉదయం ఢిల్లీకి ఆయన మృతదేహం చేరుకోగా అక్కడ పుష్పగుచ్చం ఉంచి సెల్యూట్ చేశారు నేవీ అధికారులు. పార్థివ దేహం దగ్గర అతని భార్య రోదించిన తీరు అందరినీ కలిచివేసింది. పెళ్లైన కొద్ది రోజులకే అతడు చనిపోవటం ఆమెకు తీరని శోకాన్ని మిగిల్చింది.
And he has the best life wherever he is. And we will make him proud in every way. It is because of him that the world is still surviving. And we should all be proud of him in every way. In every way.
హర్యానాకు చెందిన 26 ఏళ్ల లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ 2 ఏళ్ల క్రితమే నౌకాదళంలో చేరారు. కేరళలోని కొచ్చిలో విధులు నిర్వహిస్తున్న ఆయన ఇటీవల వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఏప్రిల్ 16న వివాహమవగా 19న విందు నిర్వహించారు. అనంతరం భార్యను తీసుకుని కశ్మీర్కు హనీమూన్కు వెళ్లారు. నిన్న పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో నర్వాల్ ప్రాణాలు కోల్పోయారు. ఆయన మృతదేహం పక్కన భార్య రోదిస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టించింది. ఉగ్రదాడి తర్వాత తన భర్తను కాపాడాలంటూ ఆమె వేడుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అలా వేడుకుంటుండగా అందరి సాయం అర్థిస్తుండగానే నర్వాల్ కన్నుమూశారు. టెర్రరిస్టులు పేల్చిన తూటాలకు బలయ్యారు. శత్రువులతో యుద్ధ భూమిలో వీరోచితంగా పోరాడిన నర్వాల్ చివరికి టెర్రరిస్టుల దొంగ దెబ్బతో ప్రాణాలు విడిచారు. ఇండియన్ స్విట్జర్లాండ్గా పేరొందిన బైసరన్ లోయలో జీవితాన్ని చాలించారు. నిర్జీవంగా పడి ఉన్న నర్వాల్ మృతదేహం పక్కన ఆమె నిశ్చేష్టురాలై ఉన్న ఫోటో ఎందరినో కదిలించింది. ఈ ఒక్క చిత్రం అక్కడికి వెళ్లిన వారి పరిస్థితికి అద్దం పట్టింది.
ఎన్నో ఆశలతో నర్వాల్తో ఏడడుగులు నడిచిన యువతి ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయారు. ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ హాయిగా గడుపుదామని వెళ్తే రక్తపు మరకలతో భర్త శవంతో ఆమె ఇంటికి తిరిగి రావాల్సి వచ్చింది. జీవితాంతం తోడుంటానని బాసలు చేసిన భర్త నిర్జీవంగా మారి వెళ్లిపోతుంటే ఆమె దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. కన్నీరు కారుస్తూనే నేవీ అధికారులతో కలిసి సెల్యూట్ చేసింది.